హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ శుభోదయం అండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నటువంటి అమ్మవారు విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి దుర్గా అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి ముందు మనం వెళ్తున్నప్పుడు అందరూ కూడా కూర్చొని సామూహికంగా పారాయణ చేసేటువంటి ప్లేస్లో ఉన్నటువంటి అమ్మవారు అనమాట. అంటే మా వదిన అక్కడికి గురువారం శుక్రవారం సేవకు వెళ్తుంది కాబట్టి అక్కడ అమ్మవారికి గడపకి పసుపు రాయడం, కుంకుమ పెట్టడము, కొంచెం అమ్మవారిని శుభ్రం చేయడం, మళ్ళీ స్నానం అవన్నీ చేయించి అమ్మవారికి నూతన వస్త్రాలు, పసుపు కుంకుమ గంధము అలంకరించడం ఇవన్నీ ఎప్పటి నుంచో చేస్తుందన్నమాట. అవి వాళ్ళ గురువు అమ్మతో కలిసి ఎప్పటి నుంచో నాకు తెలుసు, మీకు కూడా చూపిద్దాము. రాబోయేది శ్రావణ మాసం, చాలామంది వెళ్తారు కూడాను. కాకపోతే కొంతమంది గమనించకుండా డైరెక్ట్గా అటు వెళ్తారు కదా, వాళ్ళు కూడా దర్శించుకుంటారని చెప్పి నేనైతే ఈ అమ్మవారిని మీకు చూపించడం జరుగుతుంది. శ్రావణ మాసం కదండి, అమ్మవారిని లక్ష్మీ అమ్మవారిని కానీ అమ్మవారిని ఏ దేవతా స్వరూపమైనా సరే మనం సేవించడానికి, ఇంకా అమ్మకి దగ్గర అవ్వడానికి చాలా మంచి కాలం అని చెప్పి ఈ కాలం చెప్పవచ్చు. ఎవరికైతే కనుక ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయో, మనం కోరుకునేటువంటి కోరికలు కొంతమంది తీరటలేదని చెప్పి నిరాశతో నిస్పృహతో ఉంటారు. అటువంటి వారికి ఈ శ్రావణ మాసం, కార్తీక మాసము కాకుండా శ్రావణ మాసం కూడా మంచిగా సాధనా మార్గాల్లో బాగా ఉపయోగపడుతుందని చెప్పవచ్చు. ఎక్కువగా మనం మామూలుగా గృహిణులు కాబట్టి నేను అవలంబించేటువంటి ఒక చిన్న చిట్కాలను అయితే కనుక మీతో షేర్ చేస్తాను. ఏం లేదు, మనం కార్తీక మాసం లాగే శ్రావణ మాసంలో కూడా ఉదయమే సూర్యోదయానికి పూర్వం లెగడం, అన్నీ శుభ్రం చేసుకొని అమ్మవారికి చక్కగా దీపారాధన చేయడం, చక్కగా మంచి సువాసన వచ్చేటువంటి సాంబ్రాణి అవన్నీ చూపించడం, మనకు కలిగినంతలోనే ఏ పండు కానీ ఫలము కానీ లేదు ప్రసాదం కానీ, అంతేగాని హంగులు ఆర్భాటాలు కాదు. అమ్మకు కావాల్సినటువంటి మన నిశ్చలమైనటువంటి భక్తి, అమ్మని మనం ఎంతగా సేవించగలుగుతున్నామో అవి మన కష్టం అమ్మకు చెప్పుకొని అమ్మకి మార్గం చూపించమని కనుక మనం వేడుకుంటే తప్పకుండా మనకి మార్గం కనిపిస్తుందండి. మన జీవితంలో మనకి సినిమాలో చూపించినట్టుగా అద్భుతాలు అవేమీ జరగక్కర్లా. ఒక సమస్య నుంచి బయటపడడానికి మార్గాన్ని తల్లిలాగా మనం అమ్మని అడిగితే ఖచ్చితంగా దాని నుండి బయటపడడానికి అమ్మ మార్గం చూపిస్తుంది. మనం చేయాల్సిందల్లా ఎప్పుడు కూడా గాల్లో దీపం పెట్టి మనం ఊరుకోకూడదు. మనం అమ్మని సాధన చేస్తూనే ప్రయత్నం అనేది ఎప్పుడు కూడా మనుషులకు ఉండాలి. ఆ ప్రయత్నానికి కష్టం తోడైతేనే మనం ఎటువంటి సమస్యల నుండా బయటపడతామని అందరూ తెలుసుకోవాలి. అది మనకు కావాల్సింది. కాబట్టి ముందు ఏ పనన్నా చేయడానికన్నా దేనికైనా ముందు మానసికంగా మనం దృఢంగా ఉండాలి. కాబట్టి అమ్మవారి పాదాలు పట్టుకొని ఆ శక్తిని మనం ఇవ్వమని అమ్మని కోరితే కనుక ఖచ్చితంగా మనం ఆ సమస్య నుండి బయటపడతాం అనమాట. నేనైతే అలాగే చేస్తాను. మీ అందరికీ ఒక గృహిణిగా ఈ సలహానైతే నేను ఇవ్వగలుగుతున్నాను, ఎందుకంటే నేను ఆచరించాను కాబట్టి. శ్రీమాత్రే నమః.